YogaManjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు ప్రత్యేక కుజ ఫలితాలు సింహరాశి వారికి. సింహరాశి వారికి కూడా యోగకారకుడు ఈ kujadu. ఈయన మీకు చతుర్థ భాగ్యాధిపతి. అందులో మీ పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురువు వృషభ రాశిలో ఉన్నాడు. kujadu జూలై 12వ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందులో గురువుతో కలియబోతున్నాడు. మరి ఈ ఆగస్టు 26 లోపుగా ఈ కురుకుజుల కలయిక, గురు కుజుల కలయిక, రిపీట్ అగైన్, ఆగస్టు 26 లోపుగా గురు కుజుల కలయిక, కుజ గురు చంద్రుల కలయిక, ద్విగ్రహ తిగ్రహ యోగాలు కూడా మీకు దశమ స్థానంలో జరగబోతున్నాయి. కాబట్టి కొంత విశేష యోగం. అయితే గోచార రీత్యా దశమ స్థానంలో kujadu కానీ దశమ స్థానంలో గురువు కానీ ఎలా ఉన్నా, ఎలాంటి ఫలితాలు ఉన్నా, కొంత మిశ్రమ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలున్నా ఈ యొక్క కలయిక అనేది విశేషంగా రాణించి యోగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నిత్యం క్లేశం సదా వ్యాధి సదా భోజన దుర్గుణం సదా సంచార ఉద్యోగం. ముఖ్యంగా ఇది ఏమిటంటే బలవత్తరంగా చేయవలసినటువంటి పనులు, బాధ్యతలు మిక్కుటంగా ఉంటాయండి. విశ్రాంతి లేని జీవితం సింహరాశి వారికి. మీ ఆశయ సిద్ధికి నిర్విరామంగా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. దీనికి గాను మీరు చాలా వరకు మానసిక శారీరకంగా ఒత్తిడిని ఎదుర్కొంటారు, ప్రతిబంధకాలను ఎదుర్కొంటారు, ప్రత్యర్థులతో ఉన్నటువంటి అడ్డంకులను కూడా ఎదుర్కొంటారు. ఒకంత రాజకీయ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వారు అనుకున్నది సాధించాలని మీ యొక్క ప్రతిభను, మీ యొక్క సామర్థ్యాన్ని ఇవన్నీ కూడా తెలియజేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నతాధికారులు, ఉన్నత హోదా పదవులలో ఉన్నటువంటి ఈ సింహరాశికి సంబంధించినంత వరకు చాలా ప్రత్యేకంగా ఉంది ఇది, ఈ యొక్క యోగం, ఈ కలయిక. అయితే అయినప్పటికీ కూడా మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి, అకాల భోజనాలకు దూరంగా ఉండాలి, ఎవరితో కూడా అతిగా వాదించడం అనేది పెట్టుకోకండి. మరి ప్రత్యేకంగా మీరు కొంత కొంత పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే మంచి ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా యువకులకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే పరీక్షలో ఉత్తీర్ణులు కావాల్సుకున్నటువంటి వాళ్ళకి, పోటీ పరీక్షదారులకి, ప్రత్యేక ఉద్యోగాలు, ఇంటర్వ్యూకి వెళ్ళే వారికి సింహరాశి వారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ప్రత్యేకతలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని సింహరాశి వారు కూడా మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. అందులో మఖా నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొద్ది తీవ్రత, ప్రయాణాలు, అలసటలు ఎక్కువగా ఉంటాయి. 26 జూలై నుంచి ఆగస్టు 15 వరకు మీరు గృహ సంబంధంగా ఏదో ఒక ప్రత్యేకత, స్థిర చరాస్తుల అభివృద్ధి, నిర్మాణాత్మకమైన పనులు, అందులో ఏదో ఒక ప్రత్యేకత మీకు కలిసి వస్తుంది. ఒక కొత్త పనిలో ప్రవేశించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆగస్టు 15 నుంచి వచ్చే ఫలితాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. కొద్ది ఆలస్యంగానైనా విజయం సాధిస్తారు. పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులు ప్రారంభంలో ఆగస్టు అంటే జూలై 12 నుంచి జూలై 26 మధ్య ఉన్నటువంటి ఫలితాలు చాలా విశేషంగా ఉన్నాయి. మీకు మంచి వనరులు సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంది. 26 నుంచి 15 ఆగస్టు వరకు, జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి ఫలితాల్లో ప్రయాణాల మూలకంగా కొంత ఆర్థిక పరంగా ఒత్తిడి, మానసికంగా శారీరకంగా ఒత్తిడి ఉంటుంది. తన వాళ్లను మీరు కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ అభిప్రాయాలు ఇతరులకు, ఇతర అభిప్రాయాలు మీరు మ్యూచువల్గా ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి అవసరాలు ఎక్కువగా ఉంటాయి. ఆగస్టు 15 నుంచి తర్వాత 26 ఆగస్టు వరకు ఉన్నటువంటి పరిస్థితులు ఒక ప్రత్యేకత మీకు కనబడుతున్నది. మీ గృహమందు, మీ వృత్తులయందు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు కూడా ప్రయాణాల మూలకంగా బాగా తిరుగుడున్న చాలా ప్రత్యేకతలు, మంచి ఫలితాలన్నీ కూడా ఈ యొక్క కుజ సంచార ఫలితాలు పూర్తయ్యే వరకు మీరు మంచి ఫలితాలు పొందుతారు. ప్రత్యేకంగా సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. శుభకార్యాలు చేపట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవంతా కూడా కొద్దిగా శ్రమతో చేస్తారు. ఎక్కువగా విశ్రాంతి లేని తిరుగుడు బాగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది సింహరాశికి సంబంధించిన ప్రత్యేక కుజ ఫలితాలు. మీరు దీనికి గాను ప్రత్యేకంగా మీరు శివార్చన ప్రత్యేకంగా చేసుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థన చేసుకోండి. కుజ స్తోత్రం, కుజ అష్టోత్తరాలు కూడా మీరు చేసుకోండి. నవగ్రహ స్తోత్రం కూడా ఒకసారి పఠించండి. మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది సింహరాశి సంబంధించిన ప్రత్యేక కుజ ఫలితాలు. శుభం.